Sir చెప్పండి, ఇక్కడ ఎమ్మెల్యే గారికి సన్నిహితులుగా ఇక్కడ ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు మొండితోక జగన్మోహన్ గారు. ప్రజలు చూస్తే ఇసుకేసినా కూడా రాలంత జనాభా. ఈ యొక్క నామినేషన్ కార్యక్రమం ఏ విధంగా మీరు చూస్తారు?
ఏంలా మా దమ్మేందో చూపించాం. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే నీచంగా దిగజారిపోయి చివరికి నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, భోజనాలు పెట్టడానికి మేము సెలెక్ట్ చేసుకున్న ప్లేస్ మీద కూడా కంప్లైంట్ చేసి ఆ ప్లేస్లో భోజనాలు పెట్టనీయకుండా చేసేంత స్థాయికి దిగజారారు. వణుకు పుడుతుంది వాళ్ళకి, వణుకు పుడుతుంది. ఆ వణుక్కి వాళ్ళ మేము మా దమ్ము చూపించాము. ఇంట్లో పడుకోవడమే వాళ్ళు. ఇంకా
అంటే చెప్పండి, ఖచ్చితంగా నంద నందిగామ నియోజకవర్గంలో గెలిచేది మరలా మొండితోక జగన్మోహన్ గారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నందిగామలో డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు గారే గెలవబోతున్నారు. ఎప్పుడైతే రిజల్ట్ వచ్చి డాక్టర్ జగ డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు గారు గెలిచారని తెలియంగానే మా చెల్లి తంగిరాల సౌమ్య గారు బెంగళూరు షిఫ్ట్ అయిపోతారు.
అంటే కూటమి అభ్యర్థిగా వస్తున్నారు కదా, మొన్న కూడా నామినేషన్ దాఖలు చేశారు. అక్కడ ఆ నామినేషన్కి వచ్చిన ప్రజలు ఈ నామినేషన్కి వచ్చిన ప్రజలు తేడా ఏంటి?
ఇక్కడ నామినేషన్కి వచ్చిన ప్రజలందరూ స్వచ్ఛందంగా పేద ప్రజలు వచ్చారు. మైనారిటీలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మీరు చూస్తే మొత్తం వాళ్ళే ఉంటారు. వాళ్ళకి ఎవరున్నారండి? ఎవరు వచ్చారు వాళ్ళకి? మహా అయితే రెండు మూడు వేల మంది, రెండు నుండి మూడు వేల మందిని ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేసుకోవడం చేతకానోళ్ళు మా జగన్మోహన్ రావు గారికి, మా అరుణ్ గారికి ఛాలెంజ్ ఇస్తున్నారా? మా ఛాలెంజ్ ఏందో చూపించాం కదా ఇవాళ. నందిగామలో ఇసుకేస్తే రాలనంత జనం, చెట్ల కింద ఎక్కడ చూసినా జనమే. ఇవాళ నందిగామ టౌన్ మొత్తం ఎక్కడ చూసినా జనమే. మా విజయానికి ఇదే సంకేతం.
అంటే వైసీపీ ఎమ్మెల్యేలతో పోలిస్తే చాలా సున్నితమైన వ్యక్తి, ఎటువంటి ఆర్భాటాలకి ఉండకుండా ఒక సింపుల్ సిటీగా ఉండే వ్యక్తి మొండితోక జగన్మోహన్ గారు. ప్రజలకు ఏం చెప్తారు సార్ మీ నందిగామ ప్రజలు మీరు?
ఏమండి, మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా నేను అది చేశాను ఇది చేశానని చెప్పి షో ఆఫ్ ఇచ్చి మీడియా ముందుకు వచ్చి ఏ పనులు చేయరండి. చిన్న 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 పనులకు కూడా వాళ్ళు ఈరోజు నందిగామ కాన్స్టిట్యుయెన్సీలో, నందిగామ టౌన్లో ముఖ్యంగా ఒక నాలుగు వందల యాభై కేసులు సివిజిల్లో పెట్టారు. దాంట్లో పెట్టిన కేసుల్లో ninety nine point five cases Telugu Desam party వాళ్ళు పెట్టింది. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, మేము పబ్లిక్ దగ్గరికి పాజిటివ్గా వెళ్తున్నాం. మేము ఇది చేశాము, ఇది చేయబోతున్నాం, మేము ఇది చేశామని మీకు నమ్మకం ఉండి ఇది చేస్తామని చెప్పిన దానికి మీకు నమ్మకం ఉంటే మాకు ఓటేయండి, ఇలా వేయొద్దు అన్నాం. వాళ్ళు ఏం చెప్తున్నారు? ఎక్కడన్నా మాకు ఇది ఓటేయండి మేము చేస్తామని చెప్తున్నారా? వాళ్ళు చెప్పట్లేదు. వాళ్ళు ఏంటంటే ఎంతసేపటికి బురద చెల్లి, ఆ బురద చెల్లి రాజకీయాలతోనే మనం గెలవాలనుకుంటున్నారు తప్పించి మేము ఇది చేస్తామని చెప్పి గెలవాలి అనే ధ్యాసే వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళకి భయం పుట్టుకుంది, భయం పుట్టుకుంది. నందిగామ ప్రజలు పిచ్చోళ్ళు కాదండి, చదువుకున్న వాళ్ళు నందిగామ వాళ్ళు. నందిగామ ప్రజలు బాగా చదువుకున్న వాళ్ళు, రాజకీయ చైతన్యం కలిగిన వాళ్ళు. సౌమ్య వాళ్ళ టీం ఎంత నీచమైన రా జిమ్మిక్కులు ప్లే చేసినా మా ప్రజలు నంబరు, ఆవిడికి ఓటేయరు.
నందిగామ నియోజకవర్గానికి సంబంధించి నవ నందిగామ నిర్మాతగా తీర్చిదిద్దిన ఘనత ఖచ్చితంగా మొండితోక బ్రదర్స్గా సొంతమా?
అవునండి, మీరు రెండు వేల పంతొమ్మిదికి ముందు చూడండి, రెండు వేల పంతొమ్మిది ముందు నందిగామ ఎలా ఉంది, రెండు వేల ఇరవై నాలుగుకి నందిగామ ఎలా తయారైంది, పంతొమ్మిది టు ఇరవై నాలుగు దాంట్లో మీరు ఫస్ట్ టూ ఇయర్స్ తీసేసేయండి, అంటే ట్వంటీ ట్వంటీ వన్ మనకు కంప్లీట్గా పోయినాయి. ట్వంటీ టూ మిడ్ నుండి ట్వంటీ ఫోర్ లోపు నందిగామని నిజంగానే నవనందిగామ చేశాం. మీరు ఎక్కడైనా చూసుకోండి, traffic police station, Gandhi centre ఎలా రూపుదిద్దించాము మనం, Ramannapeta road, Chandamamapeta road, one hundred bedded hospital, రెండు మూడు primary health centres, open gyms, మన సెంట్రల్ స్కూల్, ఎన్ని తీసుకొచ్చాం మనం. అంటే నేను కొన్నే చెప్తున్నాను. నాడు నేడు భాగంలో ఎన్నో స్కూల్స్ని డెవలప్ చేశాము. మనం ఎక్కడెక్కడ పబ్లిక్ ఏమైతే అవసరం అవుతాయి అన్నీ తీసుకొచ్చి ముందు పెడుతున్నాం. ఈయన గెలవకపోతే ఆవిడ ఎలా గెలుస్తుంది? ఏం చేసింది చెప్పండి? ఆవిడ ఏం చేసింది చెప్పండి? ప్రజలకు కనిపించే పని ఏదైనా చేసిందా ఇప్పుడు దాకా? ఆవిడ చేయదు, మమ్మల్ని చేయలేదు. ఇప్పుడు నందిగామలో రోడ్లన్నీ అసంపూర్తిగా ఉన్నాయి. ఎందుకున్నాయి? కారణం ఎవరు? ఇవాళ గాంధీ గారి ఆలనా పాలన చూసుకోలేకపోతున్నాం. కారణం ఎవరు? మన ఐలాండ్ మీద ఉన్న విగ్రహాలు ఆలనా పాలన చూసుకోలేకపోతున్నాం. కారణం ఎవరు? తంగిరాల సౌమ్య, వాళ్ళ చీప్ ట్రిక్ పేల్ చేసే కొంతమంది వెధవలు. వాళ్ళ వల్ల ఇప్పుడు మనం ఏం చేయలేకపోతున్నాం. ఎన్నిసార్లు మనం రోడ్లు వేద్దాం ఇచ్చేద్దామని చేసినా సివిజిల్కి ఫోన్ చేయడం, కంప్లైంట్ చేయడం. ఒక అనాసాగరం ఒక ఏరియాలో అక్కడ ప్రజలు విపరీతమైన ఇబ్బంది పడి పాములు వచ్చి చేస్తున్నారంటే అక్కడ వాళ్ళకి వాళ్ళు మట్టి తోలుకుంటున్నా కూడా, ఏది ఆ పొలానికి సంబంధించిన వాళ్ళే మట్టి తోలుతున్నా వెళ్ళి ఆపించేంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. వాళ్ళకి డెవలప్మెంట్ అవసరం లేదు, ప్రజలకు మంచి అవసరం లేదు. మా స్వార్థం మేమే చూసుకోవాలా, మేమే గెలవాలనుకుంటారు. కానీ ఇక్కడ మా జగన్మోహన్ రావు గారు పబ్లికే మోటివ్, పబ్లిక్ కోసమే పనిచేస్తారు, పబ్లిక్ కోసమే ఉన్నారు.
ఫైనల్ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం, అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు ఎంత మెజార్టీతో ఈసారి ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మొండితోక జగన్మోహన్ గారిని గెలిపిస్తాయి?
మెజారిటీ అయితే భారీగా వస్తుంది. ఇప్పటిదాకా మాకున్న సర్వే రిపోర్ట్స్ ప్రకారం ఒక ఇరవై రోజుల క్రితం నాలుగు టు ఐదు శాతం మాకు మార్జిన్ ఉంది. ఈ పదిహేను రోజుల్లో ఆ మార్జిన్ మాకు నైన్ పర్సెంట్కి వెళ్ళిపోయింది. సో నైన్ పర్సెంట్ మార్జిన్ అంటే మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు, లాస్ట్ టైం వచ్చిన మెజారిటీ కంటే డబల్ మెజారిటీతో మనం గెలవబోతున్నాము. తప్పకుండా నందిగామ గడ్డ మీద మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తాము. టీడీపీని బాయ్ బాయ్ బాబు, బాయ్ బాయ్ సౌమ్య.